Hi guys, welcome to our channel. ఈరోజు మేము బోండాలు ప్రిపేర్ చేస్తున్నాను. అందుకోసం కావలసిన పదార్థాలు: కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, శనగపిండి, బేకింగ్ సోడా, సాల్ట్, మనకి కావాల్సినంత వాటర్ తీసుకోవాలి. తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి శనగపిండి యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇలా స్లైసెస్గా కట్ చేసుకున్న ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి అంతా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ మా సిస్టర్ ప్రిపేర్ చేస్తుంది బోండాస్, ఫస్ట్ టైం ప్రిపేర్ చేస్తుంది. మీరు కూడా ఇలా ప్రిపేర్ చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పండి. తర్వాత మనం బేకింగ్ సోడా యాడ్ చేసుకోవాలి. బేకింగ్ సోడా కొంచెమే యాడ్ చేసుకోవాలి, వన్ క్వార్టర్ టేబుల్ స్పూన్ మాత్రమే యాడ్ చేయాలి. తర్వాత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ వచ్చి మీ టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోవాలి. సాల్ట్, బేకింగ్ సోడా అంతా వేసుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసుకొని మనం బోండాల పిండి ఎలా కల్ మిక్స్ చేసుకుంటామో అంత హార్డ్గా లేకుండా, లిక్విడ్గా లేకుండా సాఫ్ట్గా మిక్స్ చేసుకోవాలి. అంటే వాటర్ కొంచెం కొంచెం వేసుకొని కన్సిస్టెన్సీని బట్టి మనం మిక్స్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా వాటర్ కొంచెం కొంచెం యాడ్ చేసుకొని ఇలా శనగపిండిని అంతా పిండి పిండిలాగా లేకుండా అంతా వాటర్లో కలిసేటట్టు యాడ్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులోకి ఆయిల్ యాడ్ చేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న బోండా పిండిని ఇలా రౌండ్ షేప్లో బోండాల్లాగా యాడ్ చేసుకోవాలి. బోండాల అంతా ఆయిల్లో వేసుకున్న తర్వాత అది కొంతసేపు ఆయిల్లోనే కుక్ అవ్వాలి. వెంటనే మనం మిక్స్ చేయకూడదు. ఇలా లైట్గా ఫ్రై అయిన తర్వాత అంతా వన్ టైం మిక్స్ చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్లో వచ్చిన తర్వాత మనం తీసి వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మేము ఈవినింగ్ స్నాక్ కోసం ఇలా బోండా ప్రిపేర్ చేసుకున్నాము. అంటే మేమే, మా సిస్టరే ప్రిపేర్ చేసింది. తనకి వంట చేయడం రాదు యాక్చువల్గా, తను ట్రై చేసింది. బట్ టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగా వచ్చింది. మా ఇంట్లో అందరూ హ్యాపీగా ఈవినింగ్ ఎంజాయ్ చేశారు. Bondas with tea evening snack చాలా అంటే చాలా టేస్టీగా ఉండింది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ బాగా ఉంటుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ బోండా అన్ని సైడ్స్, ఫోర్ సైడ్స్ బాగా కాలేటట్టు ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత మళ్ళీ వేరే బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. అంతే, simple and tasty bonda ready అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe our channel.